హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఎక్స్ప్లెయిన్ చేయబోయేది శతకసుధ. ఓకే, శతకసుధ ఇందులో ఇందులో మనకు కవుల గురించి ఒకటే దగ్గర ఇస్తారు. ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ కవులు ఈ విధంగా. ఓకే, ఎయిత్ క్లాస్లో కూడా ఉంది, సిక్స్త్ క్లాస్లో కూడా ఉంది, సెవెంత్ క్లాస్లో కూడా ఉంది, ఇది ఫిఫ్త్ క్లాస్ది. ఓకే, శ్రీపతి భాస్కర కవి, ఇతని యొక్క కాలం సెవెంటీన్వ శతాబ్దం. ఓకే, రచన వచ్చేసి చిత్త శతకం. ఓకే, విశేషం శైశవ శైశ శైవ పండిత త్రయంలో ఒకరైన శ్రీపతి పండితుని వంశం వాడు. ఓకే, ఇతని యొక్క రచన అనేది మనం గుర్తుంచుకోవాలి. శ్రీపతి భాస్కర కవి, శ్రీపతి చిత్త, శ్రీపతి చిత్త ఈ విధంగా తాత వచ్చింది కదా, ఈ విధంగా గుర్తుంచుకోండి. మారద వెంకయ్య కాలం వచ్చేది సెవెంటీన్వ శతాబ్దం సేమ్. రచన వచ్చేసి భాస్కర శతకం. ఓకే, మారద వెంకయ్య భాస్కర శతకం, మారద వెంకయ్య భాస్కర శతకం. కంపల్సరీ వీళ్ళ శతకాల గురించి ఇట్లా శతకం ఇచ్చి ఇది ఎవరి యొక్క శతకం అని క్వశ్చన్ అడుగుతాడు. ఓకే, విశేషం ప్రతి పద్యంలో నీతిని దృష్టాంతాలతో సమర్థించును. ఓకే, హింట్ అన్నట్టు ఇది ఒక హింట్ ఇతనిది. ఏంటిది? ప్రతి పద్యంలో నీతిని దృష్టాంతాలతో సమర్థించును. మకుటం వచ్చేసి భాస్కర, అంటే పద్యం చివరలో పద్యం ఎండ్ అయిపోయిన తర్వాత మనకు భాస్కర అని వస్తుంది. భాస్కర అని వచ్చినప్పుడు మనం మారద వెంకయ్య అని గుర్తు తెచ్చుకోవాలి. ఓకే, నెక్స్ట్ కాస్తుక్కం శేషప్ప కవి. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఇతను, ఎయిటీన్వ శతాబ్దం. జన్మస్థలం వచ్చేసి ధర్మపురి, కరీంనగర్ జిల్లా, ప్రస్తుతం జగిత్యాల జిల్లా. రచనలు నరసింహ, నరహరి, నృకేసరి శతకం, ధర్మపురి రామాయణం. ఓకే, అన్ని చూడండి, నరసింహ, నరహరి, నృకేసరి అని నా నానాతోటే స్టార్ట్ అవుతున్నాయి. శేషప్ప కవి, కాత్సుకం శేషప్ప, ఇతని పేరు కూడా డిఫరెంట్ ఉన్నది, రచనలు కూడా డిఫరెంట్ ఉన్నాయి. నరసింహ, నరహరి, నృకేసరి శతకాలు, ధర్మపురి రామాయణం. ఓకే, ఇతను ధర్మపురికి చెందినవాడు కాబట్టి ధర్మపురి రామాయణం ఈ విధంగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ విశేషం చూడండి, ధన వ్యవహార నుడికారాలు, పదబంధాలు, లోకోక్తులను పద్య రూపంలో వ్యక్తీకరించిన నరసింహ శతకం ఈయనకు అమిత కీర్తిని తెచ్చిపెట్టింది. ఈయన మృదంగం వాయించడంలో నేర్పరి. ఓకే, నరసింహ శతకం పద్యాలను తెలంగాణ జానపదులు అలవోకగా పాడుతుంటారు. ఓకే, ఇతని యొక్క ఇంపార్టెన్స్ ఇంపార్టెంట్ ఇతను చాలా ఇంపార్టెంట్, ఇతని గురించి ఒకసారి అడిగిండు కూడా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నారాయణ శతకం కవి పోతన. ఓకే, నారాయణ శతకం కవి వచ్చేసి పోతన. జన్మస్థలం వరంగల్ జిల్లా బమ్మెరవాసి. రచనలు ఆంధ్ర మహాభాగవతం, భోగినీదడకం, వీరభద్ర విజయం. మకుటం వచ్చేసి నారాయణ. ఓకే, నారాయణ శతకం నారాయణ అని ఉంటుంది మకుటం. మకుటం అంటే మనకు లాస్ట్లో పద్యం చివరలో ఈ విధంగా ఇస్తారు, గుర్తుండిపోతుంది మనకు, ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ పండిత రామసింహ కవి, కాలం వచ్చేసి eighteen fifty five nineteen sixty three, జన్మస్థలం కరీంనగర్ జిల్లా జగిత్యాల మండలం రాఘవాపట్నం, ప్రస్తుతం జగిత్యాల జిల్లా. ఓకే, రచనలు విశ్వకర్మ శతకం, దృష్ట ప్రపంచ వర్ణ, కలియుగ వర్ణాశ్రమ ధర్మాలు, భజన కీర్తనలు. ఓకే, మకుటం వచ్చేసి విశ్వపాలనా ధర్మ శ్రీ విశ్వకర్మ, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. విశ్వపాలనా ధర్మ విశ్వకర్మ ఎవరిది? పండిత రామసింహ కవి. ఓకే, ఈ విధంగా గుర్తుంచుకోవాలి. రాముడు విశ్వంలో విశ్వమంతటికి తెలుసు అన్నట్టు ఏదైనా ఒక హింట్ ఈ విధంగా రామసింహ కవి, రాముడు అన్నప్పుడు విశ్వం ఈ విధంగా గుర్తుకు రావాలి. రామసింహ కవి, విశ్వపాలన ధర్మ, విశ్వకర్మ. ఆసురి మరింగంటి పురుషోత్తమాచార్యులు, ఇతను వచ్చేసి కాలం nineteen thirty six two thousand eleven. Okay, జన్మస్థలం వచ్చేసి నల్గొండ జిల్లా మునగాల మండలం నరసింహాపురం, ప్రస్తుతం సూర్యాపేట జిల్లా. ఓకే, ఇక్కడ మకుటం వచ్చేసి ఓకే, రచనలు వచ్చేసి వెంకటేశ్వర శతకం, గోదాదేవి యాదగిరి లక్ష్మీ నరసింహ శతకం, గోదావరి సత్యవతి సాంత్వనం మారుతి. ఈయన విద్వత్ కవి ప్రసిద్ధి పొందాడు, విద్వత్ కవిగా ప్రసిద్ధి పొందాడు. Okay, important. Next Venkatarao పం పంతులు, కాలం వచ్చేసి nineteen thirty seven ninety four, జన్మస్థలం రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి. ఓకే, రచనలు శ్రీ బాకవ రామ్ రాంజనేయం శతకం, శ్రీ బాకవ రాంజనేయ శతకం, యక్షగానాలు, కీర్తనలు, గేయాలు. ప్రక్రియ వచ్చేసి శతకం నూరు లేదా నూట ఎనిమిది పద్యాలు గల రచనను శతకం అంటాం. ముక్తక కావ్యంగా పేరొందిన శతకాల్లో మకుట నియమం ఉంటుంది, వృత్త నియమం, ఆత్మాశ్రయత కనిపిస్తుంది. ఓకే, ఇతివృత్తం నైతి ఇతివృత్తం నైతిక విలువలు. ఓకే, దీని గురించి ఇచ్చింది. ఇక్కడ ఇంకొక బాక్స్ ఇచ్చింది చూడండి. సింపుల్గా స్క్రీన్ షాట్ తీసుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని బై హార్ట్ చేసుకోండి. చూడండి, నారాయణ శతకం, మకుటం నారాయణ, కర్త కవి అన్నట్టు. పోతన చిత్త శతకం, చిత్తమ. ఓకే, చిత్త శతకం చిత్తమ ఎవరు? శ్రీపతి భాస్కర కవి. శ్రీపతి చిత, శ్రీపతి చిత ఈ విధంగా గుర్తుంది. భాస్కర శతకం మారద వెంకయ్య. ఓకే, వెంకయ్య భాస్కరుడు, వెంకయ్య భాస్కరుడు. దాశరథి శతకం కంచర్ల గోపన్న, ఇదైతే చాలా ఇంపార్టెంట్, ఒకసారి రెండు సార్లు అడిగిండి ఇవి. దాశరథి శతకం కంచర్ల గోపన్న, దాశరథి కరుణప కరుణాపయోనిధి ఇంపార్టెంట్ ఇది. ఓకే, నరసింహ శతకం కాస్తుకం శేషప్ప కవి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహర నరసింహ దూరితా దూర. Okay, important. Next Vishwakarma శతకం పండిత రామసింహ కవి. విశ్వపాలన ధర్మ విశ్వకర్మ పండిత రామసింహం రామసింహం విశ్వపాలన శ్రీ విశ్వకర్మ. శ్రీ వెంకటేశ్వర శతకం ఆస్ ఆసురి మరిగం మరి మరింగంటి ఆసురి మరిగంటి పురుషోత్తమాచార్యులు. ఇతని యొక్క మకుటం వచ్చేసి వెంకటేశ్వర. శ్రీ బాకవరాంజనేయ శతకం. ఓకే, వెంకటరావు పండితులు బాకవరాంజనేయ కలభంజన సాధు సాధు జనాను రంజన సాధు జనాను రంజన ఇతని యొక్క మకుటాలు. ఓకే, ఇంపార్టెంట్. ఇట్లా డిఫరెంట్ ఉన్నాయి గుర్తుంచుకోవాలి, ఇక్కడికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ కొన్ని అర్థాలు ఉన్నాయి చూడండి, అర్థాల నుంచి కూడా మనకు కంపల్సరీ ఎవ్రీ ఇయర్ క్వశ్చన్ అనేది ఇస్తాడు.